Karimnagar పట్టణంలోని ప్రగతి నగర్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల ఇరవై నాలుగున ప్రగతి నగర్లోని లహరి అనే మహిళ ఇంట్లో నూట ఎనభై ఏడు గ్రాముల బంగారం చోరీకి గురైన సంఘటన నగరవాసులను షాక్కు గురిచేసింది. అయితే ఈ సంఘటనపై కరీంనగర్ టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఎట్టకేలకు నిందితులను పట్టుకున్న పోలీసులు బుధవారం రాత్రి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చోరీకి సంబంధించిన సీసీటీవీ కెమెరా విజువల్స్ మీడియాకు విడుదల చేసి దొంగతనానికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. రామ్నగర్కు చెందిన శిరీష, మంచిర్యాల జిల్లా భీమవరం మండలం కాజీపుం గ్రామానికి చెందిన రాజశేఖర్ దొంగతనానికి పాల్పడ్డట్లుగా పోలీసుల విచారణలో తేలినట్లు ఏసీపీ మీడియాకు వివరించారు. పథకం ప్రకారమే తాళం వేసి ఉన్న ఇంట్లో చోరీ చేశారు. నిందితులు ఇంటి యజమాని గతంలో కరీంనగర్లోని ఓ కాలనీలో అద్దెకు ఉండేవారని తెలిపారు. అప్పుడున్న పరిచయంతోనే లహరి ఇంట్లో బంగారాన్ని గమనించిన శిరీష, రాజశేఖర్ దొంగతనానికి పాల్పడ్డట్లు ఏసీపీ తెలిపారు. ఈ కేసును ఛేదించి నేరస్తులను పట్టుకోవడంలో కృషి చేసిన S I Chandrasekhar, head constable Surendrapal Singh, constable Anil, మహిళా కానిస్టేబుల్ కవితను ఉన్నతాధికారులు అభినందించారు.